ఈరోజు eleventh March twenty twenty five. నా ల్యాండ్ని గ్రాబింగ్ చేసి వీళ్ళు ఇప్పుడు కడీలు పాతుకుంటూ ఉన్నారు. నేను వీళ్ళకి ఒకటే చెప్తున్నా, మీ డాక్యుమెంట్స్ వీళ్ళు ఆధీనంలో ఆధీనంలో కాదు, వీళ్ళు ఫోర్జరీ చేసింది ఆల్మోస్ట్ చాలా భూమి ఉంది అందులో. వీళ్ళ ఇప్పుడు ఈ ఏరియాలో ఒక యాభై ఎకరాలు అంటే ఫార్టీ నైన్ ఎకర్స్ నా పొజిషన్ కూడా grab చేశారు. వీళ్ళు జెన్యూన్ అయితే వీళ్ళ పేపర్స్ చూపించమని చెప్తున్నా. వీళ్ళు జెన్యూన్, నా ల్యాండ్ ఫోర్జరీ జరిగిందనే విషయం నేను సీసీ కాపీలు, రికార్డులు మ్యాచింగ్ చూసి క్రాస్ వెరిఫికేషన్ చేశా. వీళ్ళు జెన్యూన్ ఉన్నట్లయితే నేను ఒక నాకు ఒక ఐదు ఎకరాలు ఉంది వేరే చోట, కొంత తక్కువ ఉంది, నేను ఒక ఐదు ఎకరాలు ఇచ్చేస్తాను మీరు జెన్యూన్ పేపర్స్ అన్నీ జెన్యూన్గా ఉంటే. లేదు మీరు grab చేశారు, మీకు చేసి మీకు అమ్మిన వాళ్ళు grab చేశారు అంటే నా భూమి నాకు ఇచ్చేయాలి. ఏదైతే grab ఉందో grab జరిగిన దాంట్లో నాకు నా నా భూమి నాకు ఇచ్చేయాలి. నేను ఒకటే చెప్తున్నా, ప్రేమగా రిక్వెస్ట్గా డిపార్ట్మెంట్ వాళ్ళకి చెప్పాను, రెవెన్యూ వాళ్ళకి చెప్పాను. వీళ్ళు రెవెన్యూ ఆఫీస్కి రావట్లా, డిపార్ట్మెంట్ ముందు అంటే మొత్తం అందరినీ తీసుకొచ్చి భయభ్రాంతులకు గురి చేసి నా భూమి లాక్కుంటున్నారు. నేను ఒకటే చెప్తున్నా, ధర్మం ప్రకారం అందరు చచ్చే వాళ్ళమే, అందరు భూమిలోనే చస్తారు. మీరు చేస్తే హైదరాబాద్లో పురుస్తారు, నేను చేస్తే ఇక్కడే పురుస్తారు, ఇక్కడెక్కడో. అది ప్రకృతి ధర్మం. కానీ న్యాయంగా వెళ్దామని నేను అనుకుంటున్నా. అది ప్రకృతి ధర్మం. ఇంకా నేను తప్పైతే ప్రకృతి శిక్షిస్తుంది, మీరు తప్పైతే ప్రకృతి శిక్షిస్తుంది. అది నేను నమ్మే సిద్ధాంతం అది.